నమస్కారం. సిరి సనాతని ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు శరణం అయ్యప్ప అంటూ మాలధరించి కఠిన దీక్షతో అడవుల గుండా నడుస్తూ చేరుకునే దైవిక పుణ్యక్షేత్రం sabarimala. ఆ పర్వతాల శిఖరంపై యోగముద్రలో కొలువైయున్న స్వామియే శ్రీ అయ్యప్ప స్వామి. కాని అయ్యప్ప స్వామిని హరిహరసుతుడు అని ఎందుకంటారు? ఆయన అవతారానికి అసలు కారణమేమిటి? ఎందుకు ఆయన నిత్య బ్రహ్మచారిగా ఉన్నారు? ఈరోజు అయ్యప్ప స్వామి దైవత్వం వెనుకదాగి ఉన్న మహిమలను, రహస్యాలను తెలుసుకుందాం. మోహిని, శివుడి దివ్య సంగమం. అయ్యప్ప స్వామి కథ విశ్వంలో అత్యంత కీలకమైన సంఘటన అయిన క్షీరసాగర మథనంతో ప్రారంభమవుతుంది. దేవతలు, రాక్షసులు అమృతం కోసం మథనం చేసినప్పుడు రాక్షసులు అమృతాన్ని అపహరించారు. అప్పుడు లోక కళ్యాణం కోసం విష్ణువు మోహిని అవతారం ధరిస్తారు. ఆ అద్భుత రూపాన్ని చూసి పరమశివుడే ఆశ్చర్యపోయారు. విష్ణువు శివుల ఈ దివ్యశక్తి కలయిక వల్లే ప్రపంచ ధర్మాన్ని స్థిరపరచడానికి ఒక శక్తి పుట్టింది. ఆ శక్తియే శ్రీ అయ్యప్ప స్వామి. అందుకే ఆయనను హరిహరసుతుడు అని పిలుస్తారు. మణికంఠుడి అవతారం, పాండల రాజ్యంలో ప్రవేశం. పంపానది ఒడ్డున తేజోమయమైన బంగారుమణి మెడలో ధరించిన శిశువు రూపంలో అయ్యప్ప అవతరించారు. అక్కడికి వచ్చిన సంతానం లేని రాజశేఖరుడు ఆ బిడ్డను రాజభవనానికి తీసుకువచ్చారు. అతనికి మణికంఠుడు అని పేరు పెట్టి రాజపుత్రుడిలా పెంచారు. చిన్నప్పటినుంచే ఆయనలోని దివ్యశక్తులు అందర్నీ ఆశ్చర్యపరిచేవి. అతి త్వరలోనే రాణికి ఒక కుమారుడు జన్మించడంతో ఆమెకు రాజ్యకాంక్ష పెరిగింది. మణికంఠుడు రాజు అవుతాడనే భయంతో ఆయనను తొలగించాలని కుట్ర పన్నింది. రాణి విపరీతమైన కడుపునొప్పి నటించి దీనికి ఒకే మందు పులిపాలు అని నాటకమాడింది. ఆమె ఉద్దేశ్యం స్పష్టమే, మణికంఠుడు అడవిలోకి వెళ్ళి తిరిగి రాకూడదు. కాని మణికంఠుడు ఇవన్నీ తెలుసుకుని కూడా లోకానికి తన అవతార ధర్మాన్ని ప్రకటించడానికి ఈ అవకాశాన్ని స్వీకరించారు. మహిషీ సంహారం, పులులపై స్వారీ. మణికంఠుడు అడవిలోకి వెళ్ళి దేవతలను బాధిస్తున్న మహిషీ రాక్షసిని సంహరించారు. అది ఆయన అవతారం యొక్క ప్రధాన ఉద్దేశ్యాలలో ఒకటి. మహిషీని సంహరించిన తరువాత మణికంఠుడు పులిపాలు తీసుకురావడానికి తిరిగి వచ్చారు. కాని ఆయన ఒంటరిగా రాలేదు. పులుల గుంపుపై రాజసంగా కూర్చుని వచ్చారు. ఆ పులులు అసలు పులులు కాదు, ఇంద్రుడు మరియు దేవతలు పులి రూపంలో వచ్చినవారు. రాజు, రాణి, ప్రజలు తమ ముందున్నది సాక్షాత్తు పరమశక్తి అని గ్రహించి నమస్కరించారు.
అవతార ధర్మం నెరవేరింది అని తెలిపిన మణికంఠుడు తాను యోగస్థితిలో కొలువు రావడానికి శబరిమలలో ఆలయం నిర్మించాలని రాజుతో కోరారు. శబరిమల బ్రహ్మచర్యం రహస్యాలు. రాజు అయ్యప్ప కోరిక మేరకు శబరిమలలో ఆలయం నిర్మించారు. అక్కడ నుంచే స్వామి భక్తులకు అనుగ్రహం అందిస్తున్నారు. ayyappa swamy నిత్య బ్రహ్మచారి. అందుకే భక్తులు 41 రోజుల దీక్షలో శుద్ధిగా ఉండాలి. 10 సంవత్సరాలు లోపు బాలికలు, 50 సంవత్సరాలు దాటిన మహిళలు మాత్రమే దర్శనానికి వస్తారు. దీనికి కారణం స్వామి తన నమ్మకదాయిని మాళికాపురత్తమ్మకు మాట ఇచ్చారు. ఎప్పుడైతే భక్తులు రావడం ఆగిపోతుందో అప్పుడు నేను వివాహం చేసుకుంటాను. ఇది స్వామి యొక్క భక్తి పరీక్ష, ధర్మ పరీక్ష. మనం ఎక్కే 18 మెట్లు కూడా మనిషి పాటించాల్సిన 18 ధర్మాలను సూచిస్తాయి. హరిహరసుతుడు, మణికంఠుడు, ayyappa swamy ఎన్ని నామాలు ఉన్నా ఆయన నిస్వార్థ భక్తి, ధర్మస్థాపన, యోగబలంకు మహాసాక్ష్యం. అందుకే ప్రతి భక్తుడు తత్వమసి అనే మహావాక్యాన్ని అనుభవిస్తూ శరణం అయ్యప్ప అని స్వామిని చేరుకుంటాడు. మీకు ఈ మహిమాన్విత కథ నచ్చితే సిరి సనాతని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను మీ దగ్గర ఉన్న ప్రతి భక్తునికి షేర్ చేయండి. ఓం స్వామియే శరణం అయ్యప్ప.